Pushpa 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా నిన్న రాత్రి రిలీజ్ అయ్యి అత్యంత ఆకర్షణీయంగా ప్రజలను ఆదరణ పొందుతుందని చెప్పాలి. అయితే ఈ పుష్ప మూవీలో వేసినటువంటి తిరుపతి రిలేటెడ్గా వేసినటువంటి గంగ జాతరకు సంబంధించి ఒక వేషం ఉంటుంది. ఆ వేషం యొక్క పూర్తి వివరాలు తిరుపతిలో ఉన్నటువంటి తెలుగు ఎస్వి యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్ అయినటువంటి పేట శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన దగ్గర ఈ సినిమా డైరెక్టర్ కూడా వీరి నుంచి వివరాలు సేకరించి ఆ యొక్క పాత్రని అనుగుణంగా తీర్చిదిద్దారని మనకు తెలుస్తుంది. అయితే సార్ని అడిగి ఎటువంటి వివరాలు సార్ నుంచి తీసుకున్నారు, ఆ యొక్క పాత్ర యొక్క ఉద్దేశం ఏమిటి, ఆ పాత్రలో నటించినటువంటి హీరోకి ఎటువంటి ఇది వీళ్ళ సందేశాలు ఇచ్చారో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్, పుష్ప సినిమాలో మీ నుంచి కూడా వివరాలు సేకరించారని తెలిసింది. ఎటువంటి వివరాలు సేకరించుకున్నారు? వాళ్ళ ఆ పాత్రకి మీరు ఎటువంటి సూచనలు కానీ లేకపోతే మన గంగమ్మ తల్లికున్నటువంటి విశేషాలు కానీ ఎటువంటి ముచ్చట్లు మీ మధ్య జరిగాయనేసి?
నేను 33 ఏళ్లకు ముందు తిరుపతి గంగ జాతర మీద ఒక పుస్తకం రాయడం జరిగింది. ఎందుకంటే నేను తిరుపతిలో పుట్టి పెరిగాను. ఆ తిరుపతిలో బూతులు అవన్నీ చూసి ఆ రోజుల్లో ప్రెస్ అంతా కూడా అనాగరికంగా సాగుతున్న తిరుపతి గంగ జాతరను రాయడం నన్ను బాధించి నేను ఒక పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. ఆ తర్వాత ఆ పుస్తకం వచ్చాక ఎవరు కానీ భూత ఆచారాలు అని మానేసి, అనాగరికం అని మానేసి ఆ నాగరికతకి ప్రతీక తిరుపతి గంగ జాతర అనడం మొదలుపెట్టారు. ఆ పుస్తకం దాదాపు ఫస్ట్ ఎడిషన్ అంతా కూడా అయిపోయింది. మా తర్వాత ఈ మధ్యనే ఒక 2-3 ఏళ్లకు ముందు 2000 కాపీలతో మళ్ళీ సెకండ్ ఎడిషన్ వేయడం జరిగింది. అంతకుముందు ద్రవిడ యూనివర్సిటీలో ఇంగ్లీష్ పుస్తకం కూడా గంగ జాతర మీద వేయడం జరిగింది ద్రవిడ యూనివర్సిటీ వాళ్ళు. ఈ పుస్తకంలో నేను ఎందుకు గంగ జాతర ఎట్లా, జాతరలు ఎట్లా పుట్టాయి, తిరుపతి గంగ జాతర ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ ఎందుకు వేషాలు వేస్తారు, ఎందుకు బూతులు తిడతారు, ఎందుకు కళ్ళు సారాన్ని సాగుగా పోస్తారు, ఇవన్నీ కూడా నేను చాప్టర్ వైజ్ రాయడం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ జానపద సాహిత్య పరిషత్ వాళ్ళు సంవత్సరానికి ఒక ఉత్తమ పుస్తకానికి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. నాకు 1996లో ఆ పుస్తకానికి ఉత్తమ పుస్తకంగా నాకు అవార్డు రావడం జరిగింది. డాక్టర్ సి నారాయణ రెడ్డి, నాయని కృష్ణకుమారి, బిరుదురాజు రామరాజు చేతుల గుండా నేను తీసుకోవడం జరిగింది. ఆ పుస్తకములో నేను రాసేటప్పుడు మొత్తం నేను ఇక్కడ తిరుపతిలో పుట్టి పెరిగి నేను వేషాలు వేసి బూతులు తిట్టినా కూడా దానికి 5 ఏళ్ల పాటు నేను దాని వీడియోలన్నీ తీసి దాన్ని రాయడం జరిగింది. పుష్ప ఇప్పుడు చెప్పినట్లు మీరు ఎందుకు ఆడవేషం వేసుకొని హీరో కనిపిస్తాడు అని అడిగారు. గంగమ్మ స్త్రీ, మనకు మదర్ గాడెస్ వర్షిప్, మనకు ద్రావిడ కల్చర్ కానీ చూస్తే మనం మొట్టమొదటి సింధు నది నాగరికత మనకు అక్కడ హరప్ప మొహెంజోదారోలో ఉండింది. మనం తల్లిని పూజించే ఆచారం ఉంది, మదర్ గాడెస్ వర్షిప్. అదే సౌత్ ఇండియాకు మనం వచ్చాం. ఆర్యులతో యుద్ధం చేయలేక మెల్లిమెల్లిగా మన శాంతి కాముకులం వాళ్ళు ఇరాన్, ఇరాక్ ప్రాంతం నుంచి ఆర్యులు వచ్చారు. వెళ్ళి ఇక్కడికి వచ్చి మనం స్థిరపడ్డాక కూడా ప్రతి సంవత్సరం లేదా 2 ఏళ్ళకి ఒకసారి గంగ జాతర అనేది జాతరలు అనేది చేసుకోవడం మొదలుపెట్టాం. అందులో భాగంగా తిరుపతిలో ఒక పాలే గారు ఉన్నాడు. వాడిని వధించడానికి అవిలాల్లో ఒక పెద్దిరెడ్డి అని ఆయన గంగమ్మను చాక్కున్నాడు. ఆమె చాలా అందాలు రాసి ఈ పాలే గారికి మొట్టమొదట ఎవరైనా ఆ రజస్వలైనా లేదా పెళ్ళి అవ్వాలన్నా మొదటి వారితో గడపాల్సి వచ్చేది. అందుకు గంగమ్మ చాలా కోపంగా ఉండేది. తర్వాత గంగమ్మను మోహించినప్పుడు గంగమ్మ వాని కోసం వెతుకుతూ ఒకరోజు బైరాగ వేషంలో బండబూతులు తిడుతుంది, రెండో రోజు బండ వేషం వేసుకుని బండబూతులు తిడుతుంది, మూడో రోజు తోటి వేషం వేసుకొని బండబూతులు తిడుతుంది, అయినా వాడు రాడు. నాలుగో రోజు వాడు దొర వేషం వేసుకొని వచ్చి, అంతే గంగమ్మ దొర వేషం వేసుకొని వచ్చి వెతుకుతుంది. దొరకు పాలేగారు సామంతుడు కావడంతో వాడు బయటకు వచ్చినప్పుడు వాడిని సంహరిస్తుంది. అట్లా తిరుపతి ప్రజలకు ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు ఏ విధంగా అయితే నరకాసుని సత్యభామ చంపితే జాతర మన దీపావళి చేసుకుంటామో వాడు చావడం వల్ల ఇక్కడ తిరుపతి ప్రజలంతా కూడా జాతరలు చేయడం మొదలుపెట్టారు. కాబట్టి గంగమ్మ స్త్రీ రూపంలో స్త్రీ దేవత కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ శక్తి స్వరూపంలాగా కనిపించాలని మగవాళ్ళంతా కూడా స్త్రీ వేషంలో వచ్చి గంగమ్మ గుడికి వచ్చి దర్శనం చేసుకొని మొక్కులు తెచ్చుకు వెళ్ళడం, అదేవిధంగా రకరకాల వేషాలు వేసుకొచ్చి ఆ బండబూతులు తిడుతూ గంగ జాతరలో మొదటి 3 రోజులు ఆచారంగా ఉంది. ఇవన్నీ పరిశీలించినప్పుడు మనకు చాలా ప్రాచీన కాలం నుంచి ఇక్కడ గంగమ్మ గుడి ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఎందుకంటే క్రీస్తు శకం 1వ శతాబ్దంలో పుల్లి అనేవాడు కపిలి దగ్గర కోటను నిర్మించుకొని కోట ఊరు, అదే కొత్త ఊరు అయింది. ఇప్పుడు ఖాదీ కాలనీ లో
సార్, అంటే మనం ప్రధానంగా చూసుకుంటే ఈ పుష్ప సినిమాకి డైరెక్టర్ గారు వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు అడిగినటువంటి, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారు, ఒక ఆడపిల్లల పట్ల ఒక కాలాంతకుడు ఒక తప్పు వ్యవహరించేవాడిని హతమొందించేందుకే అమ్మవారు పదే అనేక రకాలు గెటప్లు వేసేవారని, అది రిలేటెడ్ గానీ ఇప్పుడు పుష్ప మూవీలో కూడా మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఆయన వేసినటువంటి లేడీ గెటప్లు, ఆయన వాళ్ళ భార్యకి కడుపు గర్భం దాల్చాలనేసి అమ్మవారిని మొక్కుంటే ఆ గుడికి వస్తున్న సందర్భంలో ఆ బిడ్డలు కలుగుతున్నట్టుగా ప్రెగ్నెంట్ అయినట్టుగా పక్కన వాళ్ళు చెప్పడంతో ఆనందంలో ఆయన మహిళ రూపంలో ఉన్నప్పుడు చిందులేస్తూ అది ఎవరైతే అక్కడ ఏడిపించేటువంటి వాళ్ళని ఫైట్ సీన్ కూడా ఉంది. ఇదేమైందంటే సినిమాకి ఒక పెద్ద మిరాకిల్ లాగా ఇప్పుడు మరి ఏదైతే నేషనల్ లెవెల్లో ఆ ఒక్క సీను చాలు పుష్ప టీవీ మూవీకి అన్న రేంజ్లో అటు చూసినటువంటి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు. మీ ఇప్పుడు డైరెక్టర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు వాళ్ళు ఎటువంటి మీరు విషయాలు తెలియజేశారు సార్?
ఇప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది ఉంది. గంగమ్మ కూడా దుష్ట శిక్షణ చేసింది, శిష్టుల్ని రక్షించింది. అదేవిధంగా పుష్ప కూడా స్త్రీ వేషం వేసుకొని రావడం, తర్వాత దుష్టులను చంపడం అనేది మనం సినిమాలో పెట్టడం జరిగింది. అయితే డైరెక్టర్ నాతో నేరుగా కాకుండా అసోసియేట్ డైరెక్టర్ శివ గారు నాతో టచ్లోకి వచ్చారు. నా దగ్గర చాలా పుస్తకాలు తీసుకోవడం జరిగింది, ఇంగ్లీష్ పుస్తకాలు తీసుకోవడం జరిగింది. అప్పుడప్పుడు నాతో ఫోన్లో మాట్లాడి వాళ్ళ అనుమానాలన్నింటినీ కూడా అడగడం, నేను నివృత్తి చేయడం జరిగింది. కాబట్టి నన్ను ఫ్లైట్లో కూడా తీసుకుపోయి అక్కడ నాకు కొన్ని రోజుల పాటు ఉండాలంటే కొంచెం నేను అన్ని రోజులు నేను ఉండడం నాకు కొంచెం ఇబ్బంది కాబట్టి వాళ్ళు అడిగిందన్నీ కూడా ఫోన్ల ద్వారానే నేను మాట్లాడడం జరిగింది.
అట్లా ఈ నా పుస్తకంలో ప్రతి విషయము క్షుణ్ణంగా రాయడం జరిగింది కాబట్టి వాళ్ళకు చాలా ఉపయోగపడింది. ఆ మాట శివ కూడా చెప్పాడు, సార్ మీ పుస్తకం వల్ల మేము చాలా శ్రమను చాలా తగ్గించుకున్నాము, ఎంతో ఉపయోగపడింది సార్ అన్నారు. కాబట్టి గంగజాతర పుస్తకంలో లేనిదంటూ లేదు. తిరుపతి గంగమ్మ సంబంధించిన సమస్త విషయాలు, ఆమె మహిమలకు సంబంధించిన విషయాలు అన్నీ కూడా ఆ పుస్తకంలో ఉనింది. ఆ పుస్తకం నాకు ఇప్పుడే కాకుండా ఎప్పుడో నాకు పేరు తెచ్చింది, పుష్ప వల్ల కాదు, నాకు అంతకుముందే ఎంతో పేరు తెచ్చింది. కాబట్టి ఆ పుస్తకాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు స్క్రీన్ ప్లే అవన్నీ కూడా మార్చుకుంటారు కదా, నా పుస్తకంలో ఉండేదే కాకుండా వాళ్ళు కొంచెం సినిమాటిక్గా చేసుకోవాలి కాబట్టి వాళ్ళు సినిమాటిక్గా వాళ్ళు దాన్ని రూపొందించుకోవడం జరిగింది.
సార్, ఏదైతే మీరు గంగమ్మ చరిత్ర పుస్తకం రాయడం జరిగింది, మీరు చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పేట శ్రీనివాస్ గారు అంటే తెలియని వారంటూ ఉంటారు. ఎందుకంటే మీరు అనేక పురాతనమైనటువంటి దేవాలయాల గురించి కావచ్చు, విశేషాలు చాలా క్లుప్తంగా క్లియర్గా రాస్తారు, తెలుసు. ఇప్పుడు ఈ పుష్ప సినిమా వల్ల మీ ఈ సినిమాలో కూడా మీ పేరు వాళ్ళు స్పెషల్ thank you అనేసి అని కూడా వేసి మీ పేరు కూడా వేయడం జరిగింది. దీన్ని ఎలా మీరు ఆస్వాదిస్తున్నారు?
మామూలుగా సినిమా వాళ్ళంటే కొంచెం నేను నిజం చెప్పాలంటే నేను నమ్మను. నన్ను వాడుకొని నా పేరు కూడా వేరేమో అని అనుకున్నాను. నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. కానీ వాళ్ళ హుందాతనం, వాళ్ళ సంస్కారం మెచ్చుకుంటున్నాను నేను. నాకు స్పెషల్ థ్యాంక్స్లో నా పేరు వేయడం జరిగింది. నేను దాని అయితే ఊహించలేదు. వాళ్ళు ఫోన్ చేసి ఈరోజు నాకు అది పెట్టినప్పుడు, నా పేరు ఆ క్లిప్పింగ్ నాకు పెట్టినప్పుడు నేను కొంచెం సంతోషించాను. అది వాళ్ళ సంస్కారం, సంస్కారయుతంగా వాళ్ళు ప్రవర్తించినారు. వేయకపోయినా నేను చేసేది ఏమి లేదు. కానీ వాళ్ళు సహాయం చేసిన వాళ్ళకి లేదా నా పుస్తకం వల్ల వాళ్ళకి ఉపయోగపడింది కాబట్టి అందులో స్పెషల్ థ్యాంక్స్లో నా పేరు పెట్టడం జరిగిందని నేను భావిస్తున్నాను.
Thank you sir. చూసాం కదా, ఇప్పుడు ఏదైతే పుష్ప సినిమా నిన్న రిలీజ్ అయినప్పటి నుంచి చూసిన ప్రతి ఒక్క అభిమాని కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ ఒక్క సీన్ మాకు అవార్డులు పంట తెచ్చి పెడుతుంది అనే ఆశాభావం అభిమానులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సినిమా కేవలం అభిమానులే కాదు, తెలుగు ఇండస్ట్రీలోనే ఒక సంచలనంగా సృష్టిస్తుందనేసి అని కూడా ఇండస్ట్రీ వర్గాల్లో నుంచి కూడా వినబడుతున్నటువంటి మాట ప్రస్తుతం మనం వింటున్నాం.